హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే బంగాళదుంప కర్రీ ఎలా చేసుకోవాలనేది చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద ప్యాన్ పెట్టుకొని 2 గిద్దెల వరకు ఆయిల్ పోసుకోవాలి. తర్వాత దినుసులకు మసాలా దినుసులకు సంబంధించినవి అయితే వేసేసుకోవాలి. యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క. తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అయితే వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసేసుకొని మొత్తం కలిసే వరకు కలిపేసుకోవాలి. తర్వాత ఇదంతా కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గించుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసేసుకోవాలి. తర్వాత బంగాళదుంపలు కూడా వేసేసుకొని మొత్తం అంతా కూడా దగ్గరికి ఉడికే వరకు మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత అందులో రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల వరకు కారం వేసుకొని మొత్తం అంతా కలిపేసి 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. తర్వాత అందులో 2 కప్పుల వరకు వాటర్ పోసుకొని దగ్గరికి అయ్యే వరకు మగ్గించుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా బంగాళదుంప కర్రీ అయితే ఇంకా రెడీ అయిపోయినట్టే. మీకు కనుక వీడియో నచ్చితే పూర్తిగా చూడండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay, bye friends, take care.